Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి ఇప్పుడు హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఇప్పుడు బై ఎలక్షన్లు రావడంతో హాట్ టాపిక్గా మారింది విషయం అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు, రాజకీయ రంగంలో మాత్రము చాలామంది నేనంటే నేను అని పోటా పోటీగా కూడా ముందుకు దూకుతున్న విషయాలు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అంతేకాదు, మరి ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో జరగబోయే బై ఎలక్షన్లను మాత్రము తీవ్రంగా కూడా పరిగణనలోకి తీసుకుంటోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ప్రజలు కావచ్చు. ఏం జరుగుతుంది అంటే కూడా కొత్త కొత్త పేర్లన్నీ వినబడుతూ ఉన్నాయి. రోజు రోజుకి కూడా ఒక్కొక్క వ్యక్తులు బయటికి వస్తూ ఉన్నారు, కొత్త వ్యక్తులు, కొత్త రాజకీయ నాయకులు బయటికి వస్తున్నారు. నేనంటే నేను, నేనంటే నేను అని పోటా పోటీగా పోటీ పడుతున్నారు. ఇప్పుడు మరి మైనంపల్లి హనుమంతరావు తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరు. మైనంపల్లి హనుమంతరావు అంటేనే తను ఒక లెజెండరీ అనుకుంటారు. ఆయన వాయిస్ రేస్ చేశాడంటే అందరికీ మరి అక్కడ హడలే అంటారు వాస్తవంగా. ఎందుకంటే ఇప్పటికే మరి మల్కాజిగిరి నియోజకవర్గంలో పలుసార్లు ఆయన ఎమ్మెల్యేగా కూడా గెలుపొందడం జరిగింది. ఇప్పుడు మరి కాంగ్రెస్ పిసిసి మాత్రం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మైనంపల్లి హనుమంతరావుని జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మరి అక్కడ జరిగే బై ఎలక్షన్లలో ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఫైనల్ చేయనున్నట్టుగా వార్తలు హాట్ టాపిక్గా మరి చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అదేంటి మైనంపల్లి హనుమంతరావుని ఇక్కడ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో కూడా ఆయన నిలబడడం ఏంటి, ఆయనకు సీట్ ఇవ్వడం ఏంటి అని అనుకోవచ్చు. కాకపోతే ఇప్పటికే మల్కాజ్గిరి నియోజకవర్గంలో అక్కడ చూసుకున్నట్లయితే కూడా చాలాసార్లు ఆయన మెలకువలతోటి చాలా వరకు అక్కడ ప్రజల్లో ఆయన కలివిడిగా ఉండడము, వాళ్ళ అవసరాలు తెలుసుకోవడము, వాళ్ళ అవసరాలు తీర్చడము, అలాగే ప్రజల వద్దకే పాలన అన్నట్టుగా ఒక్కొక్కసారి ఆయన ప్రజల వద్దకే వెళ్తూ ఉంటారు. కాబట్టి అక్కడ ప్రజలైతే ఆయనను ఎప్పుడు మెజారిటీతోనే గెలిపించుకుంటూ ఉంటారు. అది అందరికీ తెలిసిన విషయమే. అక్కడ మల్కాజిగిరి అంటే మైనంపల్లి హనుమంతరావు, మైనంపల్లి హనుమంతరావు అంటే మల్కాజిగిరి, ఇది తెలియని వాళ్ళు ఎవరూ లేరు. మరి అక్కడ ఆయన స్థానం ఆ రేంజ్లో ఉన్నప్పటికీ కూడా మొన్న మరి కంటోన్మెంట్ ఏరియాలో కూడా, కంటోన్మెంట్ నియోజకవర్గానికి అక్కడ కంటోన్మెంట్ ఏరియాకి సంబంధించి అక్కడ లాస్య నందిత గతంలో ఎమ్మెల్యేగా ఆమె రన్ అయినప్పటికీ ఆమె అనుకోని పరిస్థితుల్లో ప్రమాదంలో ఆమె మరణించడం జరగడంతో అక్కడ బై ఎలక్షన్లు రావడం జరిగింది. ఆ బై ఎలక్షన్లలో అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుపొందడంలో కూడా మైనంపల్లి హనుమంతరావు పాత్ర చాలా ఉంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన మరి అక్కడ శ్రీ గణేష్ పక్కన నిలబడి కూడా ఎన్నో ప్రచారాలు చేస్తూ ప్రజల్లోకి వెళ్ళి ఆయన అన్ని చెప్పుకొని చేసి కూడా అక్కడ ప్రధాన పాత్ర పోషించి అక్కడ కాంగ్రెస్ని గెలిపించే పరిస్థితుల్లో ఆయన ఉండడం జరిగింది. అదే విధంగా కూడా మనకు మొన్న అంటే గత ప్రభుత్వం మారినాక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆ ఎలక్షన్ల మధ్యలో కూడా ఆయన పాత్ర చాలా పోషించి అటు మెదక్లో కూడా తన కొడుకు రోహిత్ను గెలిపించుకోవడం కూడా జరిగింది.
ఇంత చరిత్ర కలిగి ఉన్నటువంటి మైనంపల్లి హనుమంతరావుకి ఇక్కడ మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తనే కరెక్ట్ క్యాండిడేట్ అని మరి పిసిసి ఆ అధ్యక్షత మాత్రం అక్కడ పరిగణలోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఫైనల్గా ఆయనకి అక్కడ సీట్ కన్ఫర్మ్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అని ఒక వార్తలు మాత్రం హాట్ టాపిక్గా మారాయి. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒకవేళ ఆయనకే టికెట్ కన్ఫర్మ్ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి, ఎందుకంటే మైనంపల్లి హనుమంతరావు గారు ఎన్ని పార్టీలు మారినప్పటికీ కూడా ఆయన మాత్రం ఆయన గుర్తింపుని ఎక్కడైనా నిలబెట్టుకుంటూనే వస్తూ ఉన్నాడు, గెలిచి చూపిస్తూనే ఉన్నాడు. గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా మల్కాజ్గిరిలో ఆయనే ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయనే ఎమ్మెల్యేగా గెలుపొందారు, మెజారిటీతో గెలుపొందారు. ఆ తర్వాత బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినప్పటికీ కూడా బీఆర్ఎస్ నేతలు ఎంతమంది ఆయనను వ్యతిరేకించినప్పటికీ కూడా మళ్ళా ఆయన అక్కడ కొనసాగుతూనే ఉన్నారు. అదే ఆయన గుర్తింపుతోటి అక్కడ మళ్ళీ మెదక్లో రోహిత్ని, ఆయన కొడుకైనటువంటి రోహిత్ని అక్కడ గెలిపించుకోవడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నిజంగా కాంగ్రెస్ పార్టీ నుంచి మైనంపల్లి హనుమంతరావుకే ఫైనల్గా టికెట్ కన్ఫర్మ్ చేసే అవకాశాలు ఉన్నాయి అని వార్తలు వినిపిస్తున్నందున ఆయనకు ఫైనల్ చేస్తే మాత్రం క్యాబినెట్లో కూడా ఆయనకు హోదా కల్పించే అవకాశం ఉంది, క్యాబినెట్ కూడా ఆయన అర్హుడు అనే విధంగా మరి ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇది నిజమా అబద్ధమా అనే కోణంలో ఆలోచించిన అవసరం లేదు అనే విధంగా కూడా వెళ్తుంది. ఎందుకంటే ప్రజల్లోకి దూసుకెళ్తున్నారు హనుమంతరావు. అలాగే ప్రజల సమస్యల పైన ఆయన తీర్మానం జరిపిస్తూ ప్రజల సమస్యలను నెరవేరుస్తున్నాడు అనే కోణంలో మల్కాజ్గిరిలో హాట్ టాపిక్గా మారింది. మరి ఇంతకు ముందు కూడా చాలా మంది పేర్లు ఇప్పటిదాకా వినిపించినాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎవరెవరు కాంగ్రెస్ తరఫు నుంచి, ఇక్కడ బీఆర్ఎస్ నుంచి ఏమో నిజంగా మరి ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారి భార్యని బీఆర్ఎస్ తరఫు నుంచి నిలబెట్టే కోణంలో కేటీఆర్ గారు ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెడుతూ ఉన్నారు, ఈ సమావేశాలు జరిపిస్తూనే ఉన్నారు, దిశానిర్దేశాలు అందరికీ ఇస్తూనే ఉన్నారు. ఆమెను గెలిపించే కోణంలో ప్రయత్నాలు చేస్తూ ఉంది బీఆర్ఎస్ ఓ పక్క. మరి ఓ పక్క మాత్రము కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కొంతమంది పేర్లు కూడా మనకి చాలా వరకు వినిపించడం జరిగింది. వాళ్ళు ఎవరు అంటే కూడా ఇక్కడ మనం మొన్నటి వరకు చూసుకున్నాం, అంజన్ కుమార్ యాదవ్, దానం నాగేందర్, బొంతు రామ్మోహన్, సిఎన్ రెడ్డి, అజారుద్దీన్, ఫిరోజ్ ఖాన్, అలాగే నవీన్ యాదవ్ పేర్లు కూడా వినబడ్డాయి. వీళ్ళలో ఎవరికైనా ఇవ్వచ్చు అనే కోణంలో హాట్ టాపిక్గా మారింది. ఓ పక్కనేమో ఇటు తీన్మార్ మల్లన్న కొత్త పార్టీ పెట్టాడు, మరి ఆయన కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఆయన క్యాండిడేట్, మా ఎమ్మెల్యే క్యాండిడేట్గా బరిలోకి దిగబోతున్నారు అనే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ మధ్య కాలంలోనే బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేసినటువంటి జాగృతి కల్వకుంట్ల కవిత గారు కూడా మరి అందులో ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోటీ చేయబోతున్నారనే వార్తలు వినబడుతున్నప్పటికీ కూడా ఏ పార్టీ నుంచి ఆ పార్టీ వాళ్ళు వాళ్ళ ఆలోచన రీతిగా వాళ్ళు ఎన్ని ప్లాన్స్ వేసుకొని ఎంత ఇది చేసినప్పటికీ కూడా ఇప్పుడైతే కాంగ్రెస్ తరఫు నుంచి మాత్రము కేవలం మైనంపల్లి హనుమంతరావుకే అక్కడ సీటు కన్ఫర్మ్ చేయబోతుంది. కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా పిసిసి నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇది నిజమా అబద్ధమా అని చెప్పి త్వరలో తెలియబోతున్నందున మరి ఏది ఏమైనప్పటికీ మైనంపల్లి హనుమంతరావు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాండిడేట్గా సీటు కన్ఫర్మ్ చేస్తే మాత్రము మరి ఆయనకు కంగ్రాచులేషన్స్ చెప్పొచ్చు ఖచ్చితంగా. కాకపోతే అదే కాంగ్రెస్ పార్టీలో మిగతా వాళ్ళంతా కూడా సీటు కోసం ఆశిస్తున్నారు కాబట్టి వాళ్ళంతా అందులో ఉండబోతారా బయటికి వెళ్ళబోతారా అనేది కూడా మరి తేలబోతుంది. కాబట్టి మొత్తానికైతే హనుమంతరావుకు సీటు ఖాయం అనే వార్తలు మాత్రము హాట్ టాపిక్గా మారాయి సోషల్ మీడియాలో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.